కీర్తనలు ఇరవై ఒకటి ఐదు నుండి ఏడు వచ్చిన వరకు నీ రక్షణ వలన అతని గొప్ప అతనికి గొప్ప మహిమ కలిగిను నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ ఓ దేవునికి మహిమ కలుగును గాక చెవునలలోయ మన ద్వారా దేవునికి మహిమ కలగటం వేరు చలజాతికి నేను వాక్యాన్ని గెస్ట్ చేయాలి మన ద్వారా దేవునికి మహిమ కలగటం వేరు నువ్వు ఆయన ఎంతో ప్రగాఢమైన నమ్మకం వచ్చి ఆయనకు అన్ని విషయాల్లో నువ్వు నమ్మకం ఉంటే నీవు నమ్మకం ఉంటే నమ్మకస్తుడు నమ్మకస్తుడు అలవై ఉంటే ఆయన రక్షణ వలన నీకు గొప్ప మహిమ కలగవచ్చు అరే మీకు అర్థమైందా మన వలన ఆయనకు మహిమ కలుగుతుంది ఎవరికి ఎవరికి కానీ ఆయన ఇచ్చే రక్షణ వలనట మనకు కలుగుతుందండి నువ్వు నమ్మకస్తున్న దేవుని దాగి ఉన్న ఆశీర్వాదాలండి నమ్మకంగా ఉండటంలో దాగి ఉన్న ఆశీర్వాదాలండి మనుషుల ముందు కాక మనుషులున్నా లేకపోయినా ఎప్పుడైనా నువ్వు దేవుని ఎందు ప్రగాఢమైన నమ్మకం ఉంచి ప్లస్ ప్లస్ ఆయనకు అన్ని విషయాల్లో నమ్మకస్తు అనే పదానికి అర్థం ఇదేనండి ఆనోకు గురించి రాయబడిన మాట అతడు అంటే అందుకే దేవుడు అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు దేవుని యందు ప్రగాఢమైన నమ్మకముంచటమే కాదు ఆ దేవునికి అన్ని విషయాల్లో అనోకు చెప్పాలి చెప్పాలి విశ్వాసిత కలిగి ఉన్నాడు నమ్మకస్తుడై ఉన్నాడు కనుక అతడు కొనిపోబడక మునుపు దేవుడు అతని గుర్చి దేవునికి ఇష్టడై ఉండేనని సాక్ష్యం ఇచ్చాడు మరి నమ్మకస్తుడైన రాజు ఎలా ఉంటాడో ఈ కీర్తనలు ఇరవై ఒకటి మొత్తం తొమ్మిది ఆశీర్వాదాలు పదకొండు ఆశీర్వాదాలు ఉన్నాయి ఆ అధ్యాయంలో చెప్పే టైం లేక మూడు చెప్పాను ఆ రాజు కూడా ఎవరు దేవుని ఎందు నమ్మిక ఉంచినవాడు దేవునికి దేవునికి నమ్మకస్తుడైన వాడు అతనిని దేవుడు అతని మనోభీష్టాన్ని సఫలం చేశాడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో దేవుడు అతన్ని ఎదుర్కొన్నాడు మూడు దేవుని రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగింది పాత నిబంధన గ్రంథంలో నా మహిమను నేను ఎవరికి ఇచ్చివాడను కాను అన్నాడు కానీ కృత నిబంధన గ్రంథంలో నా మహిమను వారికి ఇచ్చుటకు సువార్థ వలన నేను వారిని పిలిచాను అంటాడు దేవుడు తన మహిమను తన రక్తం ద్వారా కడగబడిన వారికి ఇవ్వాలనుకుంటున్నాడండి నేను గణపరచాలనుకుంటున్నాడు సమాజంలో నేను గొప్ప చేయాలనుకుంటున్నాడు నేను అనాథగా విడిచిపెట్టాడండి హలో మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదు నడి సముద్రంలో తీసుకొని వెళ్ళి నిలబడు అన్నాడు కాదు నడి సముద్రంలో మునిగిపోతుంటే నీ చేయి పట్టుకొని లేవనెత్తి ఆ నీళ్ళ మీద నిలబెట్టగలిగినవాడు స్తోత్ర మునిగిపోతుండే స్వంతం చూస్తా ఉండేవాడు కాదు మహా జలరాశుల్లో నిన్ను ఆ చేయి చాపి ఆ జలరాశులను నిన్ను పైకి లేపేవాడు నిన్ను అనాథగా విడిచిపెట్టేవాడు కాదు అగ్నిగుండంలో ఒంటరిగా ఉండి వదిలిపెట్టి వచ్చేసేవాడు కాదు సింహంలో ఉండు అని పక్కగా వచ్చేసేవాడు కాదు నువ్వు వాగ్ని బుణంలో ఉంటే నీ పక్కన ఉంటాడు సింహం మధ్య ఉంటే సింహం మధ్య ఉంటే ఆయుని యోధాగోతకు సింహమై మిగిలిన సింహాలను మోపిచ్చేస్తాడు నీవెక్కడుంటే అక్కడ నీ పక్కన ఉండేవాడు నిన్ను అనాథగా విడిచిపెట్టనివాడు నేను ప్రకటిస్తున్న ప్రభుణేశ నేను గొప్ప చేయాలనుకుంటున్నాడు నమ్మండి నమ్మండి నేను గొప్ప చేయాలనుకున్నాడు బిడ్డ ఎంబీబీఎస్తో నీ ఎడ్యుకేషన్ పూర్తయిపోయింది నువ్వు ఎందుకు ఆపచేసావు ఎవరు చెప్పాడు చెప్పాడు వద్దా వద్దు ఇంకొక అడుగు ముందుకే ఇంకొక అడుగు ముందుకైట దేవుడు నీకు తోడుకుంటాడు ఇంకా ఇంకా నిన్ను దేవుడు సకల జీవాలకు నీడనిచ్చే వృక్షంగా చేయాలనుకుంటున్నాడు అక్కడితో నువ్వు ఆగిపోవద్దు నీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది అనుకోవద్దు బీటెక్లు చేసేసి ఎం చేసి సంగనాగిపోయిందని అనుకోకూడదు జీవితంలో రోషం కలిగిన వాళ్ళమై ఒక మహావృక్షమై సమస్త జీవాలకు నీడనిచ్చే స్థాయికి రావటానికి మనం ఎదగాలి ఎదగాలి అది కదా ఆశీర్వాదం సిలువలో మానవునికి క్రొత్తని పొందిన సంఘానికి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటి అబ్రహాము పొందిన అబ్రహాము పొందిన ఆశీర్వాదం రెండు రక రెండు కోణాలు ఒకటి అబ్రహామును దేవుడు అతను గొప్పవాడయ్యాడు రెండు అబ్రహామును దేవుడు ఆశీర్దించడం వల్ల అతడే ఆశీర్వాదంగా మారిపోయాడు అనేకులకు ఆశీర్వదమైపోయాడు ఈ వాగ్దానం నువ్వేం అనిపించకూడదు నువ్వు ఆశీర్వదించబడి నువ్వు గొప్పోడు పోవాలి అంతేకాదు నీవే అనేకు ఆశీర్వాదంగా మార్చబడి సకల జీవాలకు నీడనివ్వగలిగిన మహా వృక్షం అంత స్థాయికి రావాలి దేవుడు కోరుకుంటున్నాడు గొప్ప కలగాలని చూస్తున్నాడు నిరాశ చెందొద్దు అక్కడే ఉండిపోవద్దు ఓడిపోయానని చెప్పి అనుకోవద్దు ఓడిపోయానని అనుకోవద్దు మరొకసారి ప్రయత్నం వచ్చాయి మరొకసారి అడుగువే ముందుకు వెళ్ళవు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నా దేవుడిని ఎదుర్కొనే సమయం వచ్చింది దిస్ ఇస్ టైం యువర్ టైం యువర్ టైం ఈ సమయం నీదని ప్రకటిస్తున్నా ఈ సమయం నీదని ప్రకటిస్తున్నాను నీ దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొంటున్నాడు నువ్వు లే పడిన చోట ఉండద్దు కుంగిపోయిన చోట ఉండద్దు ఓడిపోయిన చోట ఆగే పావాతో ఆగే పావతో కడుగులే అడుగులే లేబో ఎబు కేజీలో ఈ సమయం నీది నీ కొరకైన దేవుని ఇది నీది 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 నువ్వు సంకల్పించే సమయము ప్రతి మనిషికి నువ్వు దీవినకరమైన సమయం వచ్చి ఉన్నదే నా దేవుడు శ్రేయస్కరమైన ఆశ్రదాలతో ఎదుర్కోబోతున్నాడు నీ మనోభీష్టాన్ని సఫలం చేయబోతున్నాడు తన రక్షణ వలన నీకు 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 గొప్ప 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 మహిమ మహిమ దేవుడు నిషేధించమిన స్థితిని వదిలేస్తాను అనుకున్నావా అవమానించమన్న చోట ఎక్కడ ఓడిపోయావో అక్కడే నీ తల పైకెత్తే దేవుడు ఎక్కడ నువ్వు ఓడిపోయావో అక్కడే నీ విజయాన్నిచ్చి నిన్ను నిలబెట్టే దేవుడు నా దేవుడు ఐ ఫీల్ దట్ నేను దాన్ని అనుభవించాను నా పట్ల దాన్ని చేశాడు ఓడిపోయిన చోటే తలెత్తాడో పడిపోయిన చోటే లేవని పడిపోయిన చోటే తలలు పైకెత్తి చూసే అంత స్థాయికి తెచ్చాడు మహిమగల సింహాసన వికించాడు ఒక్కడికి చాపకుండా బ్రతికే స్థితికి దేవుడి తెచ్చాడు ఈ రోజు కాదు సేవ आरंभ పుత్తొలిటి రోజు నుండి కింద ఉన్న రోజు నుండి ఈ రోజు వరకు ఇప్పుడు ఏ విషయంలో రాజీ పనివ్వలేదు ఒక్కడి చేతి కిందకి దాసోహం అవనివ్వలేదోనివ్వలేదో కృప చూపెట్టాడు మహిమ కనక చేశాడు నా రక్షణ వలన గొప్ప మహిమని కలుగుతుంది అంటున్నాడు ఏ వాగ్దానాలుంటో మాత్రమేనా అనుభవించవా నువ్వు నమ్మేవు బిడ్డ నువ్వు నమ్మేవు దేవుడు అంటే నీకు పిచ్చి పిచ్చి నమ్మకం నమ్మకం లేకపోతే ఎందుకు కూర్చుంటావు నమ్మేవు కానీ నమ్మకస్తుండగా ఉండటం వాళ్ళకు కావట్లేదు ప్రగాఢంగా నమ్మిన నీవు అను వనుమునూ నమ్మకస్తుడవై ఉండు చూడు అనుకోవలే దేవుని ఏం చేస్తాడు ఏ స్థితికి తెస్తాడు నిషేధించబడిన రాయిని మూలకు రాయిగా చేయడా దరిద్రులను నేలమట్టి నుండి లేపి అధికారులతో కూర్చొని పెట్టే దేవుడన్ని పెంటు కుప్పల మీద మీదున్న బ్రతుకులను తీసుకొని వచ్చి మహిమ గల సింహాసనం ఎక్కించగలిగిన సముద్రుడు శక్తివంతుడు ఎవరైనా ఉన్నారు అంటే నేను ప్రకటిస్తున్న యా సు తప్ప ఎవరు లేరా లేరా ఆయున రక్షణ వలన నీ గొప్ప మహిమ కనగబోతుంది దిస్ ఈస్ ప్రాపర్ ప్రాప గొప్ప

నమ్మకస్తులై ఉండటం ప్రతి చిన్న విషయంలో దేవుని చిత్తం కనిపెట్టడంలో నమ్మకస్తులవై ఉండాలి అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో ఏ టూ ప్రతి చిన్న విషయాల్లో నేను లేచి బాహుతులంకి వెళ్ళేది మొదలుకొని ప్రార్థిస్తూనే ఉంటాను నడుస్తూ కూర్చొని మాట్లాడుకుంటూ నడుస్తూ స్నానం చేసుకుంటూ కూర్చొని బట్టలు వేసుకుంటూ ప్రార్థన చేసుకుంటాను ఈరోజు ఏ చిన్న విషయంలో కూడా నా స్వచిత్వం చేయకుండా కృపేవ్వండి నా స్వచిత్వం చేయకుండా కృపేవ్వండి ఏ చిన్న విషయంలో కూడా స్వచిత్వం చేయకూడదయ్యా ప్రతి చిన్న విషయంలో సంపూర్ణమైన నీ ఏంటో నేను ఎరుగునట్లు నీ ఆత్మ కలిగించు ఆలోచన నీ ఆత్మ కలిగించు జ్ఞానము నీ ఆత్మ కలిగించు వివేకము నీ ఆత్మ కలిగించు బలము నీ ఆత్మ కలిగించు కలిగించు తెలివితో నన్ను నడిపించు నీ ఆత్మ ఆధీనంలో ఉంటేనే ఆ చిత్తాన్ని కలుసుకు తెలుసుకుంటాను ఏ చిన్న విషయంలో నేను నా స్వసిత్వం చేయకూడదా అని నడుస్తూ కూర్చొని స్నానం చేసుకుంటూ బైబిల్ చదువుకుంటూ ఇదే నా మనసుని అంత ధ్యానం అవుతుంది ఏ విషయంలో నేను నా స్వసిత్వం చేయకూడదు గొప్ప మహిమ కలుగుద్దు బిడ్డా బిడ్డ ఆయన రక్షణ అలా గొప్ప మహిమ కలుగుతుంది నమ్మేవు ఏసై అంటే పిచ్చి పిచ్చికి నమ్మేశావు నమ్మకస్తులవి రెండో కొనవలు ఈ రెండు కలిగి ఉండు ఈ ఇరవై ఒకటి రాయబడిన ఆశీర్వాదాలు నీ వర్షం చేసుకునే కాలము వచ్చి ఉన్నది నీకే ఇది నీకే ఇది నీకే ఇది నీకే నీకే పొందుకో పొందుకో ఆశీర్వాదం సొంతం చేసుకోవాలి ఆనోకు ఆ ఇలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నాడు కనుక అతడు కొనిపోబడక మనపు దేవునికి ఇష్టడై ఉండేదని సాక్ష్యం అంతా ఇంతటితో ఆనోకు జీవితం గురించి ముగిద్దామని అనుకుంటున్నాను ఆనోకు దేవునితో నడవటంలో ఏడు మెట్లు ఉన్నాయి ఇకలా ఆనూకు గురించి చెప్పుకుని కూర్చుంటే ఇక ఆనూగు దగ్గర ఆగిపోతే చరిత్ర ఆనోకు దేవునితో కూడా నడిచాడంటే ఎట్లా నడిచాడు ఏడు మెట్లున్నాయి ఎలా నడిస్తే దేవునితో కూడా వెళ్ళాడు ఏడు అనుభవాలు ఉన్నాయి దేవుని అయితే దాన్ని చెప్పండి దాన్ని చెప్తారు వారు లేదు ప్రభు అనుభవ ఇబ్బంది లేనా నవాబు దగ్గరికి అన్నాడు అనుకో నోవా దగ్గరికి వెళ్తా వచ్చేవారు మరొకరి జీవితంలో ఉండి మన పాఠాన్ని నేర్చుకోబోతున్నాం ఈ పైపురి పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉన్న విశ్వాస వీరుల ధ్యానాలు మా జీవితానికి ఉపయోగకరం ఉంది అన్న వాళ్ళు రెండు చేతులు ఎత్తి ఏసై స్తోత్రం చెప్పండి స్తోత్రం అని చెప్పండి ఏసోత్రం అని చెప్పండి ఒక మంచి వాగ్దానంతో ఈ నెల మమ్మల్ని నింపారు శ్రేయస్కరమైన ఎదుర్కోబోతున్నావు నోడితే ఒప్పుకో నోడితే ఒప్పుకో లేచి నిలబడు లేచితే ఒప్పుకో నువ్వు నన్ను శ్రేయస్కరమైన ఆశ్రోదాలతో అనుభవం ఎదుర్కోబోతున్నావు ప్ర